అనంతపురం జిల్లా ఉరవకొండలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం పెన్నహోబిలంలో జలపాతాలు కనువిందు చేస్తున్నాయి. తుంగభద్ర జలాలు ఉరవకొండలోకి ప్రవేశించడంతో పెన్నహోబిలం క్షేత్రం కాలువ నిండగా ప్రవహిస్తూ పర్యాటకులను ఆకర్షిస్తుంది. ఆనకట్టపై నుంచి కిందకు జాలువారే నీరు చూపరులను కట్టిపడేస్తుంది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, శ్రీ ఉద్భవ లక్ష్మీ అమ్మవారి ఆలయాలను దర్శించుకుని ఇక్కడికి వచ్చి జలపాతాల వద్ద సందడి చేస్తున్నారు. పెన్నహోబిలం సమీపంలోని ఏటి గంగమ్మ దేవాలయాన్ని సందర్శించి అక్కడ నీటి ప్రవాహంలోనూ హాయిగా గడుపుతున్నారు.
పేరు పూజిత. మేము అనంతపూర్ జిల్లా నుంచి వచ్చాము. మేము మా ఫ్రెండ్స్ అందరూ మెడికల్ కాలేజ్ నుంచి ఇక్కడికి వచ్చాము. పెన్నబులంలో వాటర్ ఫాల్స్ ఎంతో బాగుంటాయని, మాకు కొంచెం పీస్ కోసం ఆహ్లాదంగా ఉంటాయని చూడడానికి వచ్చాము. ఇక్కడ వచ్చి చూడగానే మాకు ఎంతో సంతోషం కలిగింది.
నా పేరు గోపాల్ అండి. మేము అనంతపురం నుంచి వచ్చినాము. మేము బస్ ప్రయాణం చేసినాము. ఫ్రీ, అందులో ఫ్రీ బస్సు. మా ఫ్యా- ఫ్యామిలీతో వచ్చినాము. ఇక్కడ పెనాగులమ్మ నరసింహస్వామి దర్శనం చేయడానికి వచ్చినాము. ఇక్కడ జలపాతం చూడడానికి కూడా చాలా ఆనందకరము. కుటుంబ సభ్యులతో ఆనందంగా గడపడానికి ఇది వాతావరణం ఇక్కడ చాలా బాగుంది. ముఖ్యంగా పెన్నాగులం దర్శనము కానీ, నరసింహస్వామి దర్శనం కానీ, ఇక్కడ జలపాతం కానీ శ్రేయభిలాషులుగా చాలా సంతోషకరంగా, ఆనందకరంగా బాగానే ఉంది ఇక్కడ.